సో ఉద్యోగులపై దాడి చేస్తే కఠిన చర్యలు, ఎస్పీలకు డీజీపీ ఆదేశం. ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడులు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్ని జిల్లాల ఎస్పీలు, నగర కమిషనర్లకు ఆదేశాలు జారీ చేశారు. విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగులపై అల్లరి మూకలు దాడులు చేసి తీవ్రంగా గాయపరుస్తున్న ఘటనలు చోటు చేసుకుంటున్నందున అటు వాటి అటువంటి వాటిపై చర్యలు తీసుకోవాలంటూ ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ గత నెల డీజీపీకి వినతి అందజేసిందనమాట. ఈ విజ్ఞప్తి మేరకు తాజాగా డీజీపీ ఆదేశాలు అయితే ఇచ్చారు. దీంతో డీజీపీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు ఎన్ఎంయుఏ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా ఆయన అయితే కృతజ్ఞతలు తెలపడం జరిగింది. కొందరు ఖజానా అధికారులు వివిధ డిపోల్లోని ఆర్టీసీ ఉద్యోగులకు భత్యాలు నిలిపేశారని, దీనిపై తగిన ఆదేశాలు ఇవ్వాలని కూడా వీరైతే కోరడం జరిగింది. జీతాలతో పాటు భత్యాలు కూడా ఇచ్చేలా ఖజానా అధికారులకు అయితే ఆదేశాలు ఇవ్వాలని చెప్పడం జరిగింది. సో ఏదేమన్నా ఉద్యోగులకు మాత్రం ఇక నుంచి మంచి ఫుల్ ప్రొటెక్షన్ అయితే రావడం జరిగిందనమాట. ఏ చిన్న దాడి జరిగినా సరే వారిపై కఠినమైన, ఎవరైతే చేశారో దాడి వారి మీద కఠిన చర్యలు అయితే తీసుకుంటారు. ఇది ఉద్యోగులకు అందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.